మీ దగ్గర Royal Enfield twin motor cycle ఉందా? ఆ మోటార్ సైకిల్ ఒక పవర్ మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వట్లేదా? అయితే టెన్షనే వద్దు. ఆ మోటార్ సైకిల్ని రీబోర్ చేయకుండానే ఆ ప్లేస్లో ఒక హెవీ పర్ఫార్మెన్స్ ఇచ్చే ఒక సింపుల్ ఆప్షన్ అయితే నా దగ్గర ఉంది. దాన్ని తెలుసుకుందాం. దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను బెంగళూరులోని N M W రేసింగ్తో ఉన్న. Welcome to DriveSpark Telugu. నేను Arun Teja. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకు six fifty Royal Enfield twin motorcycle ఏదైతే ఉందో దాన్ని ఎయిట్ సిక్స్టీ ఫైవ్గా పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేసే పార్ట్స్ అనమాట, specially made by N M W racing. So దీంట్లో విడివిడిగా ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకు సిక్స్ ఫిఫ్టీని ఎయిట్ సిక్స్టీ ఫైవ్ సీసీగా మార్చే ఒక బోర్ హెడ్ అనమాట. సో రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు ఇచ్చే సెవెంటీ ఎయిట్ ఎంఎం పిస్టన్కి అండ్ వీళ్ళు ఇచ్చే ఫోర్జ్డ్ నైంటీ ఎంఎం పిస్టన్కి చాలా తేడా ఉంది. అండ్ ఈ పిస్టన్ చూసుకున్నట్టయితే మనకు హెవీగా ఉంటుంది. అండ్ ఈ పిస్టన్ మనం జాయిన్ చేసుకుంటే మనకు eight sixty five C C motor సైకిల్గా convert చేసుకోవచ్చు. So next specially made by N M W racing high lift cam, దీని గురించి స్పెషల్గా చెప్పాలి. సో నార్మల్గా చూసుకున్నట్టయితే ఈ లిఫ్ట్ ప్లేస్ ఏదైతే ఉందో కొంచెం ఇంక్రీజ్ అయిందనమాట. సో ఇంత పెద్ద బోర్కి మనం నార్మల్గా హై లిఫ్ట్ క్యామ్ వాడలేము. సో ఆ ప్లేస్లో దీన్ని స్పెషల్గా మేడ్ చేశారు కాబట్టి ఇది వాల్వ్స్కి ఎక్కువ ఎయిర్ అండ్ ఫ్యూయల్ పంప్ చేయడం వల్ల మనకు పర్ఫార్మెన్స్ కూడా ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది. అర్థం అవ్వని వాళ్ళకి సింపుల్గా చెప్పాలంటే కొంచెం పొట్ట పెద్దగా ఉన్న వాళ్ళకి కొంచెమే అన్నం పెడితే సరిపోతుందా, సేమ్ ఇది కూడా అలాగే. సో బోర్ పెద్దదైంది కాబట్టి పెద్దగా మనకు హై లిఫ్ట్ క్యామ్ ఇచ్చారు. సో అప్పుడు పర్ఫార్మెన్స్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో హై లిఫ్ట్ క్యామ్ కోసం వాళ్ళు వాల్వ్స్ కూడా చాలా స్ట్రాంగ్ అండ్ థిక్ అండ్ కొంచెం పెద్దదిగా కూడా ఇచ్చారు. సో ఈ వాల్వ్స్ గురించి చాలామందికి తెలీదు. సో వాళ్ళకి మనకు ఎక్కువ పర్ఫార్మెన్స్ కోసం మనము బోర్ పెద్దదైనప్పుడు వాల్వ్స్ కూడా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. సో ఎయిర్ అండ్ ఫ్యూయల్ ఎక్కువ వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే పవర్ కూడా ఉండాలి. సో ఆ పవర్ని తట్టుకోవాలి అండ్ ఆ ఎయిర్ అండ్ ఫ్యూయల్ని పంప్ చేయాలంటే వాళ్ళు వాల్వ్స్కి కొంచెం సైజు కూడా పెంచారు. సో దీనివల్ల పర్ఫార్మెన్స్ ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుంది. సో నెక్స్ట్ వాల్వ్ పెద్దగా అయింది అండ్ బోర్ పెద్దగా అయింది, పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ అయింది. సో ఆ ప్లేస్లో అదొక్కటే సరిపోదు, మనకు స్ప్రింగ్ కూడా మెయిన్ కీ రోల్ ప్లే చేస్తుంది. నార్మల్లీ రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు కొంచెం సాఫ్టర్ స్ప్రింగ్ అయితే యూజ్ చేస్తారు. సో దాని ప్లేస్లో N M W racing వాళ్ళు కొంచెం stronger spring, high tension spring అయితే యూజ్ చేస్తున్నారు. దీని పని ఏంటంటే మనకు ఈ వాల్వ్ అనేది ఆ ప్రెషర్ని పుష్ చేసినప్పుడు నార్మల్ స్ప్రింగ్ అయితే కొంచెం ఆ ప్రెషర్ని తట్టుకోలేక డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ ప్లేస్లో N M W వాళ్ళు ఈ హై టెన్షన్ స్ప్రింగర్ని అయితే యూజ్ చేస్తున్నారు. సో దీనివల్ల డ్యామేజ్ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో ఇది ఎలా యూస్ఫుల్ అనేది ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్తో తెలుసుకుందాం. ఇప్పుడు ఇది అప్పర్ హెడ్ అనుకోండి, ఇక్కడ వాల్వ్ ఉంటుంది. సో ఇప్పుడు హై ప్రెషర్ ఉంటుంది, ఎందుకంటే మనకు పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేయడం కోసం బోర్ అండ్ పిస్టన్ అనేది ఎక్కువ సైజ్ అయింది. సో అప్పుడు ఆ కరెక్ట్ ఆ ప్రెషర్ని తట్టుకోవాలంటే కరెక్ట్ టైంకి ఇది లాక్ అవ్వాలి పైన.
అలా కాకుండా మనకు ఈ ప్లేస్లో ఒక సాఫ్టర్ స్ప్రింగ్, నేను అప్పుడే చెప్పినట్టు కంపెనీ ఇచ్చిన స్ప్రింగ్ని ఇక్కడ వాడినప్పుడు ఆ ప్రెషర్ని తట్టుకోలేదు. సో వీళ్ళు హై టెన్షనర్ స్ప్రింగ్ ఇస్తున్నారు ఆ ప్లేస్లో. ఈ స్ప్రింగ్ కరెక్ట్గా వర్క్ అయ్యి ఆ వాల్వ్ని కరెక్ట్గా క్లోజ్ చేస్తుంది. సో ఇవి మనకు ఆ పర్ఫార్మెన్స్ని ఇంక్రీజ్ చేసే దాంట్లో మేజర్ రోల్ ప్లే చేస్తాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది N M W వాళ్ళు స్పెషల్గా మేడ్ చేసిన క్రాంక్ షాఫ్ట్ అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నది మన రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ వాళ్ళు ఇచ్చే ఒక కనెక్టింగ్ రాడు. సో ఈ ప్లేస్లో నేను ఇంతకుముందు చూపించింది N M W వాళ్ళు మేడ్ చేసిన ఈ క్రాంక్ షాఫ్ట్ ఏదైతే ఉందో హెవీ పర్ఫార్మెన్స్ అండ్ హెవీ లోడ్ని తట్టుకుని లాంగ్ డ్యూరేషన్ కూడా మనకు కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ తిన్నగా ఉన్న కనెక్టింగ్ రాడ్ ఏదైతే ఉందో మనకు లాంగ్ రన్లో లైఫ్ ఉండదు, ఎందుకంటే కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హై పర్ఫార్మెన్స్ని తట్టుకొని నిలబడాలంటే కొంచెం కష్టమైన చెప్పొచ్చు. కాకపోతే వీళ్ళు మేడ్ చేసింది ఏంటంటే మనకు లాంగ్ రన్లో కూడా డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది అండ్ లైఫ్ వస్తుంది. సో నెక్స్ట్ మనకు ఈ క్లచ్ ప్లేట్స్ గురించి మాట్లాడుకోవాలి. ఇవి కూడా specially made by N M W racing. మనకు నార్మల్గా చూసుకున్నట్టయితే పేపర్ ప్లేట్స్ని ఎక్కువ యూజ్ చేస్తారు. సో అవి నార్మల్గా మనకు ఎయిట్ సిక్స్టీ ఫైవ్ సీసీ ఈ మోటార్ సైకిల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదనట్లేదు. సో కాకపోతే అవి ఈ పర్ఫార్మెన్స్ని తట్టుకొని నిలబడలేవు అండ్ మనకు ఈజీ షిఫ్ట్ అనేది కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. దానికోసమే వీళ్ళు కెవలార్ క్లచ్ ప్లేట్స్ని అయితే యూజ్ చేస్తున్నారు. సో ఈ థిక్నెస్ మీరు చూసుకోవచ్చు ఎలా ఉన్నాయని. సో ఈ కెవలార్ క్లచ్ ప్లేట్స్ మనకు హెవీ షిఫ్టింగ్లో చాలా స్మూత్గా ఉంటుంది అండ్ లాంగ్ డ్యూరబిలిటీలో కూడా మనము హెవీగా మనం రైడ్ చేసేటప్పుడు కూడా చాలా స్మూత్గా షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా specially made by N M W racing అనమాట. సో దీని స్పెషాలిటీ ఏంటి? సో ఇది రేసింగ్ ఇగ్నిషన్ కాయిల్. సో దీనికి కూడా మనకు వైరింగ్, కంపెనీ ఇచ్చిన వైరింగ్ ఏదైతే ఉందో దానికి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది, కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది స్పార్క్ ప్లగ్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. సో దీని స్పెషాలిటీ ఏంటి? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకు కూలింగ్ సిస్టమ్ అనమాట. అండ్ దీనివల్ల ప్రయోజనాలు అంటే ఎక్కువ స్పార్కింగ్ ఉంటుంది అండ్ దీని లోపల కూలింగ్ సిస్టమ్ ఉంది. అండ్ ఇది జనరేట్ చేసే పవరు మనకు కోల్డ్ స్టార్ట్ని కూడా ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇన్ని పర్ఫార్మెన్స్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో దీనికంతా ఒక బ్రెయిన్ అనే చెప్పొచ్చు ఈ ఈసీయూ. సో దీన్ని కూడా specially made by N M W racing. So ఇన్ని పార్ట్స్ని కంట్రోల్ చేయాలంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఒక బ్రెయిన్ అనేది చెప్పొచ్చు. సో ఇది కూడా స్పెషల్గా N M W racing వాళ్ళు మేడ్ చేశారనమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇరేడియం స్పార్క్ ప్లగ్, ఇది single pin spark plug and ఇది three point spark plug. So differences ఏంటంటే త్రీ పిన్ స్పార్క్ ప్లగ్కి కరెంట్ ఫ్లో ఎక్కువ ఉంటుంది అండ్ ఫ్యూయల్ కూడా ఎక్కువ అన్నెసెసరీ బర్న్ అవ్వదు. సో ఇవన్నీ స్పెషల్గా N M W racing వాళ్ళు మాత్రమే మేడ్ చేస్తున్నారు. సో స్పెషల్లీ వీళ్ళు బెంగళూరులో ఉంటారు. సో మాకెలా అని టెన్షన్ వద్దు, వీళ్ళు కావాలంటే కొరియర్ కూడా చేస్తారు. సో ఈ N M W racing వల్ల డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇక్కడున్న పార్ట్స్లో మీకు ఏదైనా సరిగ్గా అర్థం కాకుంటే కింద కమెంట్స్లో తెలియజేయండి, దాన్ని కూడా ఇన్డెప్త్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. తెలుగు డ్రైవ్ స్పార్క్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. It's me Arun Teja signing off.